మీకు చూసుకో, ఓకేనా? ఓకేమ్మా.
అన్న నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి పేరెంట్స్ దూరంగా ఉంటూ హాస్టల్ ఫీజులు కట్టుకుంటూ నానా పార్ట్ టైం జాబులు చేసుకుంటూ మేము ఎన్ని కష్టాలు పడి చదువుకుంటూ ఉంటే రాష్ట్రంలో ఎంత నిరుద్యోగత ఉంది, వాటినన్నింటినీ రూపుమాపాల్సింది పోయి మీరు రాష్ట్రాన్ని మొత్తం అసలు తాకట్టు ఎలా పెడతారండి? వరల్డ్ బ్యాంక్ దగ్గర ఒప్పందం కుదుర్చుకొని ఇంతమంది వేల లక్షల్లో మంది ఉంటే అసలు నాలుగు పోస్టులు అనంతపురం జిల్లాకు నాలుగు పోస్టులు అంటే ఏమన్నా నా అసలు పేరెంట్స్ దూరంగా ఉన్నాం, పిల్లలు ఎట్టుకున్నా తెలియదు. ఆ కోచింగ్లకి వేలు వేలు ఫీజులు, ఇంటి ఐసీ బ్యాచ్లని ఆ బ్యాచ్లని ఈ బ్యాచ్లని ఎంతగా మేము చదువు చదువు మాత్రమే ధ్యేయంగా అనుకొని అంతగా కష్టపడి చదివితే మీరు నాలుగు పోట్లు వేసి ఎట్లా ఇస్తారు అసలు? ఆ జీవో ఎవరు తెమ్మన్నాడు మిమ్మల్ని? జీవో వన్ వన్ సెవెన్ వెంటనే రద్దు చేయాలి మీరు. ఇంతమంది ఇంతమంది నిరుద్యోగత, ఇంతమంది నిరుద్యోగులు చూసి మీకు అసలు ఏ కొంచెం కూడా దయనీయం అనిపించట్లేదా? అసలు ఉన్న పోస్టులు మీకు ఇవ్వడానికి ఏమండి మీకు? అసలు సంక్షేమ అన్ని సంక్షేమ పథకాలు ఎవరిని బాగు చేసినట్టు?
ఐదు మాట్లాడి చేస్తే బాగుంటుంది.
డబ్బు ఇస్తే డబ్బు ఇస్తే రాష్ట్రం బాగుపడదు.
నా యాడున్నారు చెప్పండి. రెడీ కావాలా మీకేమన్నా?
ఎప్పుడైతే టీచర్లు వృత్తిలోకి జాయిన్ అయ్యి పిల్లలని డెవలప్ చేస్తేనే వృత్తి మన ప్రభుత్వం బాగుపడుతుంది.
రెడీ రెడీ అయినారా? వీళ్ళు పోతున్నా, నడుచుకుంటూ పోతున్నాం అట్లా వాయిస్ తీసుకున్నాము.
ఫస్ట్ అసలు మీరు రెడీనా?
అర్జెంటుగా వచ్చేసి ఐదు
కుర్చీ దిగడానికి రెడీనా? ఒక్కటే కాదు, నిరుద్యోగ అసలు తెలంగాణలో లైవ్ లో చూసి తెలంగాణలో జరగలేదా అసలు? తెలుసు కదా. అసలు నువ్వు మా పోస్టులన్నీ ఎవరికి ఇస్తావు? అంగన్వాడీలకు పాయా, ఎస్జిటీలు అన్ని. అసలు రాష్ట్రంలో కరోనా చనిపోయినారు, వాళ్ళ పోస్టులు అడి. అసలు పాత వాళ్ళకి ఇచ్చినా పాత వాళ్ళకి ఇచ్చినావంటే పాత వాళ్ళలో కనీసం ఒక ఏడు మొత్తం అందరికి మిగిలిన ఇరవై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి?
ఇట్లా మాట్లాడాలి ధైర్యంగా. కడుపు కడుపు మంటనే
మాకు తక్షణమే mega DSC ప్రకటించాలి, లేకపోతే
చూడనక్కడ అట్లా చెప్పకూడదు, అట్లా చెప్పి నేర్పించినట్టుంటుంది.
కుర్చీ దిగేపేస్తాం, కుర్చీ దిగిపోతావు నువ్వు. అసలు ఈసారి మాత్రం ఓట్లన్నీ నీకు మాత్రం అసలు పడనీయం. నిరుద్యోగులం కలిసి ఆ కుర్చీ కదా షేక్ అయిపోతుంది, చెప్తున్నాను చెప్తున్నా.
సూపర్ మా.
రాజన్న, కానీ దగా DSC అంటే గుర్తుకొచ్చేది జగనన్న అనే పరిస్థితి మనకు వచ్చింది. ప్లీజ్ సార్ ఆలోచించండి. మేము మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్, మీకోసం ప్రాధేయపడుతున్నాం, మా బాధను అర్థం చేసుకోండి. ఐదేళ్ళుగా మేము కష్టపడుతున్నాం. ప్లీజ్ సార్ మా కడుపు కొట్టొద్దు, అందుకే కావాలంటే మమ్మల్ని కొట్టండి, శారీరకంగా హింసించండి, అంతేకాని మానసికంగా మాత్రం వద్దు సార్, కడుపు కొట్టొద్దండి ప్లీజ్. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇరవై ఐదు వేల మెగా పోస్టులు డిఎస్సితో mega DSC ఖచ్చితంగా రిలీజ్ చేయండి. ఈ సున్నాల DSC అనేటువంటి ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయండి. అత్యధికంగా మేము చెప్తున్నాం సార్, మేము ఉండేటువంటి బొత్స సత్యనారాయణ గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాం సార్, ఆలోచించండి, నిరుద్యోగుల ఆవేదన అర్థం చేసుకోండి సార్ ప్లీజ్. మేము మమ్మల్ని మా కడుపు మాత్రం కొట్టొద్దండి, అంతగా కావాలంటే శారీరకంగా ఇబ్బంది పెట్టండి, కానీ మా కడుపు మాత్రం కొట్టద్దు. మమ్మల్ని నమ్ముకొని జీవితాలు మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా అక్క, మా అందరూ అందరూ కలిసి ఉన్నాం. ఒక్క DSC పోస్ట్ రాకపోతుందా, జగనన్న మా కంట్లో వెలుగు నింపకపోతాడా, మా జీవితాల్లో వెలుగు నింపకపోతాడా అని ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తాం సార్. మా ఆవేదన ఇది వ్యక్తం చేసుకుంటున్నాం. దయచేసి చెప్తున్నాం, మీరు మీరు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని చల్లబరచండి. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల డి మెగా పోస్టులతో mega DSC release చేయండి. ఖచ్చితంగా ఈ విన్నవాన్ని ఈ విన్నపాన్ని ఖచ్చితంగా మీడియా సంస్థలందరికీ మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళే వరకు ప్రజ- మీరు ఖచ్చితంగా ప్రోత్సహించాలి మీకు కూడా. జై హింద్, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.